మే పద్నాలుగున గురువు వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి వెళ్తున్నాడు. అయితే అష్టమ స్థానంలో గురు సంచారం అనేది వృశ్చిక రాశి వారికి జరగబోతుంది. అయితే ఈ అష్టమ స్థాన సంచారం గురువు వలన వృశ్చిక రాశి వారికి ఏదో ఇబ్బందులు వచ్చేస్తున్నాయి, ఏదేదో జరిగిపోతుంది అనుకుంటున్నారు. ఖచ్చితంగా కాదు. అష్టమ స్థాన సంచార గురువు వలన ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది, భయపడక్కర్లేదు. అయితే గురువు సంవత్సరం పాటు మిథున రాశిలోనే ఉండడం అంటే మీకు అష్టమ స్థానంలో ఉండడం వలన కొన్ని విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతే తప్ప కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మిగతా వచ్చే ఇబ్బందులన్నింటినీ కూడా చాలా వరకు తప్పించుకోవచ్చు. అయితే ఈ వీడియోలో మనం వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు, ముఖ్యంగా గురు మహదశ, గురువు అంతర్దశ జరుగుతున్న వాళ్ళు, జాతకంలో గురుబలం లేని వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకోవడంతో పాటు ఎలాంటి రెమెడీస్ పాటిస్తే ఆ ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అనే విషయాలను కూడా తెలుసుకుందాం.